స్థానిక సంస్థలలో రిజర్వేషన్ అమలు చేసేందుకు వివిధ సంఘాల నుండి వచ్చిన ప్రతిపాదనలను క్రోడీకరిస్తూ నివేదికను ప్రభుత్వానికి నిర్ణీత సమయంలో సమర్పిస్తామని తెలంగాణ వెనుకబడిన తరగతుల డెడికేషన్ కమిషన్ చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావు అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో స్థానిక సంస్థలలో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ల గుర్తింపును పేర్కొనే అంశంపై ఉమ్మడి జిల్లా పరిధిలో నిర్వహించిన బహిరంగ విచారణలో తెలంగాణ వెనుకబడిన తరగతుల డెడికేషన్ కమిషన్ చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావు, విజయేంద్ర బోయి జిల్లా ఉన్నతాధికారులతో కలిసి పాల్గొన్నారు. వివిధ సంఘాలు, వ్యక్తుల నుండి విజ్ఞాపనలు చైర్మన్ స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావు మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో వెనుకబడిన తరగతుల ప్రజల రిజర్వేషన్ దామాషా ఖరారు చేసేందుకు ప్రభుత్వం డెడికేటెడ్ బీసీ కమిషన్ను ఏర్పాటు చేసిందని తెలిపారు. రిజర్వేషన్ సంబంధిత అంశాలు మాత్రమే తెలియజేయాలని, మిగిలిన అంశాలు బీసీ కమిషన్ పర్యటనలో తెలపాలని అన్నారు. స్థానిక సంస్థల్లో వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ దామాషా అమలుపై వివిధ సంఘాల ప్రతినిధుల నుంచి సేకరించిన ప్రతిపాదనలు, అభిప్రాయాలను ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం నెలలో నివేదిక ఇవ్వనున్నట్లు చైర్మన్ తెలిపారు.
ఈ డెడికేటెడ్ కమిషనర్ గవర్నమెంట్ రెండు వారాల కింద ఆర్డర్స్ ఇష్యూ చేసినారు. డెడికేటెడ్ కమిషనర్ వారి యొక్క పరిధి ఏంటంటే ఈ స్థానికత ఎలక్షన్ సంబంధించి బీసీ రిజర్వేషన్స్ వాళ్ళు కేటాయించడము, వార్డు వారీగా, గ్రామ పంచాయతీ వారీగా, తర్వాత మండల స్థాయిలో జిల్లా పరిషత్కు బీసీ రిజర్వేషన్ ఏ విధంగా ఉండాలనేది వారు గైడ్లైన్స్ డిసైడ్ చేసి గవర్నమెంట్కు నివేదిక సమర్పించవలసిందని ఒక నెల రోజులు టైం ఇచ్చినారు. ఈ సందర్భంగా ఇప్పుడు ఇది ఐదో జిల్లా, ఇది మహబూబ్ నగరు. దీనికంటే ముందు నల్గొండ, కరీంనగరు, హైదరాబాదు, ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ అయిపోయింది. ఈ ఐదు జిల్లాలతోటి ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ టూర్ అయిపోతుంది. దీనికంటే ముందు పాత బీసీ కమిషను మిగతా ఐదు జిల్లాలు వారు టూర్ చేసినారు. వారు సేకరించిన డేటా, ఇన్ఫర్మేషన్, రిప్రజెంటేషన్స్తో ఇవన్నీ కూడుకొని ఒక నివేదిక సమర్పించవలసి ఉన్నది.
Audio Jungle.